హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చామంతి మొక్కలకి మంచి ఫర్టిలైజర్ ఇద్దాము. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వలన చామంతి మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. చామంతి మొక్కలు ఐదు కుండీల్లో ఉన్నాయండి. చూసారా ఎలా ఉన్నాయో? ఇంకా పూలు పూస్తానే ఉన్నాయి. ఈ చామంతి మొక్కలకి ఎండిపోయిన పూలు కానీ కొమ్మలు కానీ ఆకులు కానీ ఏమైనా ఉంటే తీసేసి మనం ఫర్టిలైజర్ ఇద్దాము. ఇలా కట్ చేసుకోవాలి. ఎండిపోయిన ఆకులు ఉంటేనే తీసేయాలి. అప్పుడు ఇవ్వాలండి ఫర్టిలైజర్ని. పూలు పూస్తానే ఉన్నాయండి చామంతులు మన గార్డెన్లో. చూడండి, ఇలా ఆకులన్నీ తీసేయాలి. మొక్కల్ని నీట్గా చేయాలండి. చేసిన తర్వాతనే మనం ఫర్టిలైజర్ ఇవ్వాలి. ఎండిపోయిన ఆకులు కొమ్మలు ఇవన్నీ తీసేయాలి. ఈ చామంతి మొక్కల్ని మనం వచ్చే సీజన్కి కూడా కాపాడుకోవాలండి. వచ్చే సంవత్సరం కూడా పూలు పూయించాలి ఈ మొక్కలతో. ఈ మొక్క కొంచెం డల్ అయినట్టుందండి, బాగా ఎండిపోయిన ఆకులు కొమ్మలు ఉన్నాయి. ప్రతి మొక్కని ఇలా బాగు చేసుకోవాలండి. బాగు చేసుకున్న తర్వాత ఫర్టిలైజర్ ఇవ్వాలి. రకరకాల ఫర్టిలైజర్స్ ఇవ్వాలండి. కనీసం పదిహేను రోజులకు ఒకసారైనా ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి.
చూసారా పూలు? కట్ చేద్దామండి ఇవి కొమ్మల్ని. మళ్ళీ మనకి కొత్త మొక్కలు వస్తాయండి కట్ చేయడం వల్ల. చూడండి, ఇలాంటి కొమ్మలన్నీ కట్ చేసుకోవాలి. ఈ మొక్కకి ఎక్కువ ఉన్నాయండి ఎండిపోయిన కొమ్మలు. కట్ చేయడం వల్ల కొత్త చిగుళ్ళు వస్తాయి. కొత్త చిగుళ్ళు వచ్చి మళ్ళీ మొక్కలు తయారవుతాయండి, చామంతి మొక్కలు. చాలా వరకు కట్ చేశానండి కొమ్మల్ని. చూడండి, కట్ చేసిన తర్వాత ఎంత బాగుందో. ఇలా బాగు చేసుకోవాలండి మొక్కల్ని. ఇదిగోండి కొత్త కొమ్మలు ఎలా వచ్చాయో. ఇవి చామంతి మొక్కలు అవుతాయండి, మళ్ళీ పూలు పూస్తాయి. ఇదిగోండి చామంతి పువ్వు. కలుపు మొక్కలు ఉన్నా కానీ తీసేయాలి. ఈ మొక్కకు చూసారండి ఎన్ని పూలు ఉన్నాయో. ఎండిపోయిన ఆకులు తీసేద్దాము. నేను గార్డెన్లోకి వచ్చినప్పుడు మొక్కలన్నీ చూస్తానండి. ఏ మొక్కలు బాగలేకపోతే ఆ మొక్కలు బాగు చేస్తాను. ఇలా ఎండిపోయిన ఆకుల్ని కొమ్మల్ని తీసేస్తాను. తీసేసి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాను. మట్టి ఏమైనా తగ్గితే మట్టి పూస్తుంటాను. వాటికి ఏమి కావాలో చూసి ఇస్తూ ఉంటానండి. చూసారా ఎన్ని పూలు ఉన్నాయో, మొక్క నిండు ఉన్నాయండి ఈ మొక్కకైతే పూలు. ఇలా వాడిపోయిన పూలు ఉన్నా కానీ కట్ చేయాలి.
నాలుగు కుండీల్లో బాగు చేసామండి. ఇంక ఇది లాస్ట్ టబ్బు. ఈ టబ్బులో కూడా బాగు చేద్దాము. ఇలా కట్ చేయాలండి. ఈ టబ్బులో చూసారా ఎన్ని మొక్కలు ఉన్నాయో, చామంతి మొక్కలు చాలా మొక్కలు వచ్చాయండి. ఇవన్నీ పెరిగినట్లయితే చాలా మొక్కలు తయారవుతాయి. నేను ఇది ఒక్కటేనండి నర్సరీ నుంచి తీసుకొచ్చింది. ఇవన్నీ కొమ్మలతోనే నాటాను. కొమ్మలతో నాటితే మొక్కలు అయ్యాయి. మొక్కలు మొగ్గలు వచ్చి పూలు కూడా వచ్చాయండి మొక్కలకి. ఐదు కుండీల్లో ఎండిపోయిన ఆకులు కొమ్మలు తీసేసానండి. కలుపు మొక్కలు కూడా ఏం లేవు, నీట్గా ఉన్నాయి. ఇంకా ఫర్టిలైజర్ ఇచ్చేద్దాము. ఇదిగోండి ఇవన్నీ కట్ చేసా. ఇచ్చేద్దామండి ఫర్టిలైజర్ని. చామంతి మొక్కలకి ఫర్టిలైజర్ ఇద్దామండి. ఇది టీ పౌడరు, మనం వాడేసిన టీ పౌడర్ అండి. ఇది వాడేసిన టీ పౌడర్ని శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత మొక్కలకి ఇవ్వాలి. ఇంక ఇప్పుడు ఇచ్చేద్దామండి మొక్కలకి. ఒక్కొక్క గుప్పెడు ఇస్తున్నాను ఒక్కొక్క మొక్కకి. ఇంకా హెల్దీగా పచ్చగా ఉంటాయండి మన చామంతి మొక్కలు. గుప్పెడు గుప్పెడు ఇవ్వాలండి టీ పౌడర్ని. చూసారా చామంతులు బాగా పోస్తున్నాయి మనకి. ఇలా ఒక్కొక్క గుప్పెడిస్తే చామంతి మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయండి మన గార్డెన్లో. బాగా పూలు పూస్తాయి. ఫర్టిలైజర్ ఇచ్చాం కదండి, మట్టిలో కలిపేద్దాము.
అలా కలిపేయడమే. ఇలా ప్రతి కుండీలో మట్టిలో కలిపేయాలండి ఫర్టిలైజర్ ఇవ్వగానే. అప్పుడు ఈజీగా మట్టిలోకి వెళ్ళిపోయి టీ పొడిలోని పోషకాలన్నీ మొక్కకు అందిస్తుంది. మూడు కుండీల్లో ఇచ్చాము. ఈ రెండు కుండీల్లో ఇచ్చేద్దాము. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. చాలా పచ్చగా చాలా హెల్దీగా ఉన్నాయి మన చామంతి మొక్కలు. ఇది ఒక్కటేనండి కొంచెం డల్లుగా ఉంది, అయినా కానీ బాగా పూలు పోస్తుంది. చూసారా, మొక్క నిండా పూలు ఉన్నాయి. ఈ మొక్కలకు కూడా వస్తాయండి పూలు. ఈ మొక్కకు కూడా వేస్తున్నా ఫర్టిలైజర్ని. ఈ టబ్బులో చాలా మొక్కలు ఉన్నాయండి, అందుకని ఎక్కువ ఇస్తున్నాను ఫర్టిలైజర్ని. గుప్పెడు ఇవ్వాలండి, ఒక స్పూను రెండు స్పూన్లు సరిపోదు మొక్కలకి. గుప్పెడు గుప్పెడు ఇస్తే బాగా సరిపోతుంది. ఇంకా లేదంటే మనం ఏం చేయలేమండి. మన దగ్గర లేకపోతే ఒక రెండు మూడు స్పూన్లైనా కంపల్సరీగా ఇవ్వాలి. పదిహేను రోజులకు ఒకసారి ఇస్తే టీ పొడిని హెల్దీగా పచ్చగా ఉంటాయండి పూల మొక్కలు. చామంతులు అయితే ఇంకా బాగుంటాయి టీ పొడికి. ఇందులో చాలా మొక్కలు ఉన్నాయండి, డిస్టర్బ్ అవ్వకుండా మట్టిలో కలిపేసేయాలి టీ పౌడర్ని. ఇప్పుడు మనం ఈ ఐదు మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. ఇంకా వాటర్ ఇచ్చేద్దామండి చామంతి మొక్కలకి. ఇలా అన్ని మొక్కలకి వాటర్ ఇవ్వాలి మనం ఫర్టిలైజర్ ఇచ్చిన మొక్కలన్నిటికీ.
వాటర్ ఇచ్చేసానండి చామంతి మొక్కలకి. మీరు కూడా చామంతి మొక్కలకి టీ పొడితో ఫర్టిలైజర్ ఇవ్వండి. టీ పొడిని మనం కొనాల్సిన పని కూడా లేదండి, రోజు దొరుకుతుంది. ఎందుకంటే మనం రోజు టీ తాగుతాం కాబట్టి. అందుకని టీ పొడిని పడేయకుండా మనం చామంతి మొక్కలకి ఇస్తే చామంతి మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయండి మన గార్డెన్లో.